అందంగా ఉంటావు అనుకున్నాను కానీ మరీ ఇంత అందంగా ఉంటావు అనుకోలేదు.
సరే కానీ పెళ్ళెప్పుడు?
పెళ్ళా? నువ్వు ఒప్పుకోవాలి కానీ ఇప్పుడే చేసేసుకుంటా.
నీ పెళ్లి మేం చేస్తాంరా.
ఎవరిలంతా? అన్నా అన్నా ప్లీజ్ అన్నా, అన్నా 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 ప్లీజ్
కట్రా తాలి, కట్రా తాలి. ఏయ్
రే
అన్నా, ప్లీజ్ అన్నా, అన్నా అన్నా
కట్టావు, కట్టావు.
Please
please అన్నా, అన్నా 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 అన్నా
కట్టరే తాళి కట్టరా. నువ్వు ఎక్కడికి పారిపోతున్నావు?
sir,
కట్టితే కట్టు
అన్నా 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 అన్నా
please sir, please sir,
తాళి కట్టు
అన్నా ప్లీజ్ అన్నా, అన్నా అన్నా అన్నా
వదిలేండి మమ్మల్ని, మేము
ఏయ్
ప్లీజ్ అన్నా, అన్నా
జస్ట్ ఫ్రెండ్స్ సార్.
కట్రా,
ప్లీజ్
అన్నా అన్నా ప్లీజ్ అన్నా,
కట్టు,
కట్టు దాన్ని కట్టు, దాని
అన్నా
వదిలేయండి, మేము జస్ట్
మెడలో
అన్నా అన్నా అన్నా
ఫ్రెండ్స్
కట్టు తాళి
అన్నా
సార్.
కట్టు, దాని మెడలో తాళి కట్టు. కట్టు
అన్నా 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 అన్నా
కట్రా, కట్టు, ఏయ్ కట్టు,
Please sir,
అన్నా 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 ప్లీజ్ అన్నా.
కట్రా.
వదిలేయండి సార్, ప్లీజ్ ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి, మేము జస్ట్ ఫ్రెండ్స్.
నీకేరా చెప్పేది వినిపించట్లేదా? ఏయ్ కట్రా, కట్టు, కట్టు.
కట్టరా తాళి కట్టు.
ప్లీజ్ సార్, వదిలేయండి.
శబాష్.
చాలా thanks అన్నా. రెండు
నువ్వు ఇంతమందిని కొట్టగలవా? ఇదేదో తాళి కట్టక ముందే కొట్టుండొచ్చు కదా.
నేను వాళ్ళని ముందే కొట్టుంటే నువ్వు దీన్ని కట్టనిచ్చేదానివా?
అయ్యో.